హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఆషాఢంలో అమావాస్య తర్వాత వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. మీ సైడ్ ఈ పండగ ఎలా జరుపుకుంటారండి? మా సైడ్ ఈ పండగని పిండి పండగ, పేలాల పండగ అని కూడా అంటారండి. మేమైతే ఈ పుట్నాల పప్పు ఉంటుంది కదా, అంటే సాయిపప్పు, వేయించిన శనగపప్పు అంటారు. వివిధ ప్రాంతాల్లో వేరు వేరు పేర్లతో పిలుస్తారు. ఆ పప్పు ఒక రెండు కప్పులు తీసుకొని ఒక కప్పు బెల్లం వేసి నాలుగు ఇలాచీ వేసి పౌడర్ చేస్తామండి. కొంతమంది రోట్లో కూడా దంచుతారు, నేనైతే మిక్సీలో వేసాను. ఎక్కువ పౌడర్ చేయకూడదండి, బరగ్గా చేయాలి. చేసి పైన అలా నాలుగు ఇలాచీలు వేసి విష్ణుమూర్తికి నైవేద్యం పెడతారండి. మీ ప్రాంతంలో ఎలా చేసుకుంటారండి తొలి ఏకాదశి? అందరూ కామెంట్ చేయండి. మేమైతే తొలి ఏకాదశి రోజు ఇది చేసి నైవేద్యం పెట్టి దేవుడికి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి, గోధుమ రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వతో చేసిన పొంగలి కానీ కేసరి కానీ ఏదైనా చేసుకొని స్వామివారికి నివేదన చేసి సాయంకాలం ఉపవాసం చెల్లించుకుంటామండి. మీరు ఎలా ఉంటారు? ఏకాదశి మీరు ఎలా జరుపుకుంటారో నాకు కామెంట్ పెట్టండి. అందరికీ మళ్ళీ ఒకసారి ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి. Thank you, thank you very much.